Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. నిన్నటి రోజు కరీంనగర్ జిల్లా చిగురు మామిడి మండలంలో కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మంత్రి ponnam prabhakar పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ నాయకులు బండి ప్రజాహిత యాత్రను అడ్డుకునేందుకు గ్రామ గ్రామాన నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా చిగురు మామిడి మండల బొమ్మనపల్లి గ్రామ శివారులో, హుస్నాబాద్ మండలం రాములపల్లి గ్రామ శివారులో బండి సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేసి రోడ్డుపై రాస్తారోకో చేపట్టారు.
రాస్తారోకో చేస్తున్న కాంగ్రెస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి చిగురుమామిడి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ బండి సంజయ్ ponnam prabhakar పై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, వెంటనే తను మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో తన యాత్రను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్ బండి సంజయ్, ponnam prabhakar.
ఖబర్దార్ ఖబర్దార్ పోలీసులు.
క్షమాపణ చెప్పాలి. మేము వచ్చేసి మేము వచ్చేసి శాంతియుతంగా శాంతియుతంగా నిరసన తెలిపితే ఈ పోలీసుల బీజేపీ గుండెల్లాగా వచ్చి ఇది అరెస్ట్ చేయడం సరైన పద్ధతి. ఏదైతే నిన్న కోయడలో చిగురుమామిడిలో మాట్లాడిన మాటలు ఒక తల్లిని అవమానపరిచిన మాటలు, ఇది వెనక్కి తీసుకోకుండా మీ అడుగు బయటపడితే దీనికి ఏమి ఏది ఏది జరిగినా బండి సంజయ్ బూటెత్తుకోవాలి. ఖబర్దార్ బండి సంజయ్, పోలీసులు బట్టి మమ్మల్ని అరెస్ట్ చేయడం. ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ పార్లమెంటు మెంబర్ అయిన బండి సంజయ్ గారు ప్రజాహిత యాత్రలో కోయడలో అలాగే చిగురుమామిడిలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అయిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన ponnam prabhakar గారిని మీరు మీ తల్లికే పుట్టి
కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ నిన్న ponnam prabhakar, minister ponnam prabhakar Telangana ఉద్యమకారుడు, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి ponnam prabhakar అన్నపై తల్లికి పుట్టినవా అని చెప్పేసి ఒక మాట మాట్లాడడం నీ నీ పదవికి నీకు కలంకం. అది నీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే, నీకు దమ్ముంటే కరీంనగర్ నడి ఒడ్డులో నిలబడి ఈ మాటలు మాట్లాడతావా? నువ్వు మాట్లాడి తట్టుకుంటావా ponnam prabhakar అన్న మీద? ఒక ఉద్యమకారుడు, నువ్వేమన్నా ఉద్యమం చేసినవా? నీకు అసలు సిగ్గు శరం ఏమన్నా ఉందా? తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిపై, కన్న కన్న తల్లిపై, ప్రభాకర్ అన్న కన్న తల్లిపై చేసిన వ్యాఖ్యలను వెంటనే క్షమాపణ చెప్పాలి. లేదంటే నీకు అడుగు అడుగున బండి సంజయ్ నిన్ను తరిమి తరిమి కొడతామని హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం.
చిక్కుడుమామిడిలో సభలో జరిగిన ఒక ఎంపీగా బండి సంజయ్ గారు ఒక మంత్రి మీద మాట్లాడుడు ఇది ఒక దుర్మార్గమైన చర్య ఇది. అదేవిధంగా ఒక దేవుని పేరుతో ఒక తల్లికి పుట్టినామని చెప్పుడు, ఇది వారు కూడా ఒక తల్లికే పుట్టిండు, ఎవరికో పుట్టలేదు కాబట్టి ఇట్లా మాట్లాడు ఇది కరెక్ట్ కాదని చెప్పి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు కూడా ఈ పద్ధతులు కనుక మార్చుకోకుంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పడితే అక్కడ వారికి అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. వారిని కూడా వారిని కూడా ఇక్కడ ఈ మా కాన్స్టిట్యున్సీలో కూడా తిరగనీయమని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికైనా వారు క్షమాపణ చెప్పాలి. మేము ఇటువంటి వ్యాఖ్యలు నేను ఇంకోసారి కూడా ఈ మంత్రి గారి మీద కానీ ఇంకా ఎవరి మీద కానీ చేయ నేను చేయబోనని చెప్పి కూడా క్షమాపణ చెప్తేనే వదులుతాం. లేకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా గల్లీ గల్లీని కూడా తిరగనీయమని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
బండి సంజయ్ గారు, మీరు ఒక ఎంపీగా ఉండి, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండి మీరు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదు. మీరు ఒక కన్న తల్లిని పట్టుకొని, ఒక తల్లిని పట్టుకొని మీకు కూడా ఒక తల్లి ఉంటుంది, అలా మాట్లాడవచ్చా అని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు బేషరతుగా వెంటనే మంత్రి గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఎక్కడ పడితే అక్కడ మిమ్మల్ని అడ్డుకుంటామని, రాష్ట్రం మొత్తంలో ponnam prabhakar అన్న అనుచరులు ఉన్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
నిన్న ఇరవై ఆరు తారీఖు రోజున కరీంనగర్ జిల్లా చిగురుమామిడి బస్టాండ్లో బండి సంజయ్ గారు ponnam prabhakar మీద వాళ్ళ అమ్మకు పుట్టినవా అనే వాడు వాడిండు. అతను ఈ అంశం మీద ఏ రకంగా మాట్లాడిండో అతనికి మేము విధంగా వర్తిస్తున్నాం. ఇటువంటి వాక్యాలు ఇంకో ఇంకోసారి కనుక వాడితే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, మంత్రిగా అతను ఈ రోజు మన హుస్నాబాద్లో ఉండి అతను మనోభావాలను దెబ్బతీసి మన కార్యకర్తలై మరియు కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబ సభ్యులై మొత్తం మనోభావాలు దెబ్బతీసి అసాంఘిక కార్యక్రమాలను ప్రేరేపించే విధంగా చట్ట మనం ఆయనే మమ్మల్ని ప్రేరేపిస్తాడు. ఇది ఈ రకంగానే వెనకటనే హిందుగాలు బొందుగాలు అని వాడి అలా ఆ రోజున లబ్ధి పొంది ఆ రకంగానే ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడి ఈ రోజు రోడ్లు దండుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే అదే కోణంలో ఈ రోజు కూడా అట్నే మాట్లాడి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తాడు. అతని ఈ కుట్రపూరిత రాజకీయాలను దెబ్బతీసే మేము తిప్పికొడుతూ ఇంకోసారి కనుక ఈ రోజు కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను ఇప్పటికైనా మాటలను వెనక్కి తీసుకోకపోతే జరగబోయే తీవ్ర పరిణామాలకు అతనే కారణమవుతాడని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన హుస్నాబాద్ నుంచి మేము తెలియజేస్తున్నాం.